హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే మా బాబునైతే స్కూల్లో జాయిన్ చేయడానికి అయితే తీసుకెళ్తున్నామండి, బద్వేల్లో. ఓకేనా? ఏ స్కూల్ అంటే శ్రీ సాయి విద్యానికేతన్ స్కూల్ అండి. ఇంతకు ముందు అయితే నోబుల్ అని పిలిచేవాళ్ళము, ఇప్పుడు మాత్రం పేరైతే మార్చారండి, శ్రీ సాయి విద్యానికేతన్. ఓకేనా? స్కూల్ అయితే ఎంత బాగుందంటే చూడండి, ఇది ఎంట్రీ అండి. స్కూల్ అయితే చాలా బాగుందండి. ఇంతకుముందు అయితే నేనైతే నెల్లూరులో చేర్చున్నాను మా బాబుని. మా స్టడీ అంతా సరిగ్గా లేదు, దానికోసమని నేనైతే మళ్ళీ స్టడీ అయితే మార్చేశాను, బద్వేలు అయితే మార్చానండి. నోబుల్ స్కూల్లో నిజంగానండి క్రమశిక్షణ కానీ చదువు పట్ల కానీ చాలా అంటే చాలా కేరింగ్ ఉందండి. చూడండి, మీకే అర్థమవుతుంది. పచ్చని వాతావరణం, పిల్లల పద్ధతులు కానీ, టీచర్లు మనల్ని వెళ్ళినప్పుడు చూసే విధానం కానీ, పిల్లలకు చదువు చెప్పే విధానం కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి. అందుకోసమని నేనైతే బద్వేలు నోబుల్లో చేర్చడానికి అయితే ఇష్టపడ్డానండి. మర్చిపోయాను, ఈరోజు యోగా డే కదా. చూడండి, ప్రతి ఒక్క ఫంక్షన్ని అయితే చాలా గ్రాండ్గానే సెలబ్రేషన్ చేస్తారండి. ఈరోజు యోగా డే కదా, పిల్లల చేత చూడండి, పిల్లలు చూడండి యోగా, ఈ పిల్లల చేత యోగా అయితే చేపిస్తున్నారు. ఎంత బాగా చేస్తున్నారో చూడండి. ప్రతి ఒక్కటి చాలా పద్ధతిగా ఉంటుందండి స్కూల్లో. చూడండి ఎంత బాగుందో స్కూలు. పిల్లలు పెద్దలు అంతా చాలా ఇష్టపడే చల్లని వాతావరణం, ప్రశాంతంగా చాలా అయితే చాలా బాగుందండి. ఈరోజు యోగా డే సందర్భంగా పిల్లలందరి చేత ఒకటే మోడల్ స్కూల్ డ్రెస్లో పిల్లలు యోగా చేస్తుంటే చాలా చూడముచ్చటగా ఉన్నారండి. మనం ఇంత కష్టపడి సంపాదించే ఆ రూపాయి పిల్లల భవిష్యత్తు కోసమే కదండి. వారు సరిగ్గా చదువుకోకపోయినా, వాళ్ళకు చదువు లేకపోయినా మనం ఎంత కష్టపడి ఏం లాభం ఉంది చెప్పండి? వాళ్ళ భవిష్యత్తే కదా మనకు కావాల్సింది. అందుకని ఎంత కష్టమైనా సరే, ఎంత కష్టమైన కష్టం అనిపించదండి. పిల్లల భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళు బాగా చదువుకోవాలని ఎంతో ఆశగా ఇష్టంగా ఉంటుంది కదా. అలాగే పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటలను గౌరవించి బాగా చదువుకోవాలని అయితే పిల్లల్ని కూడా కోరుకుంటున్నానండి. ఓకేనా? చూడండి మా బాబు అయితే ఎంత హుషారుగా వెళ్తున్నాడు. కానీ కొంచెం బెంగ అయితే ఉంది స్కూల్లోకి వెళ్తుంటే. ఎందుకంటే ఈ మధ్య అంతా ఇంటి దగ్గర ఉన్నాడు కదండి, కొంచెం కష్టంగానే ఉంటుంది పిల్లలకి. మామూలే కదా, ఒకప్పుడు మనం కూడా అలాగే ఉండేవాళ్ళం కదా. సెలవులు వస్తే సంబరాలు, స్కూల్ తెరిస్తే బాధలు, దిగాలుగా వేసుకుంటాం ముఖం. స్కూల్ స్టార్టింగ్ అండి, లోపలికి సరస్వతి అమ్మవారితో స్టార్ట్ అవుతుంది. చూడండి అమ్మవారు ఎంత కలగా ఉన్నారో. నిజం చెప్పాలంటే స్కూల్ పరంగా కానీ స్టడీ పరంగా కానీ చాలా అంటే చాలా బాగుందండి. ప్రిన్సిపాల్ మేడం, ప్రతి ఒక్కరండి స్కూల్లో టీచర్స్ కావచ్చు, ప్రిన్సిపల్ మేడం కావచ్చు, చాలా కేరింగ్గా పద్ధతిగా ఎంత బాగా చెప్తున్నారంటే చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఓకేనా? ఇది సెకండ్ ఫ్లోర్ అండి. మా బాబు ఆ క్లాస్లోనే, ఆ రూమ్లోనే, సెకండ్ ఫ్లోర్లో ఆ ఫస్ట్ రూము. ఓకేనా? మరొక్కసారి చూడండి పైనుంచి ఎంత బాగుంది అస్సలు వాతావరణం చూడండి, స్కూల్ స్టడీ చూడండి ఎంత బాగుందో అసలు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. చల్లని వాతావరణం, పచ్చని వాతావరణం చాలా బాగా నచ్చింది. చూడండి మరొకసారి స్కూల్ పేరు అయితే. ఓకేనా? స్కూల్ స్టార్టింగ్ అండి. స్కూల్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుందండి. ఓకేనండి, బాయ్ బాయ్. ఇంక నేను కూడా బయలుదేరుతున్నాను. ఓకేనా? Bye bye.